ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ అధినేత చంద్రబాబు ఆ జిల్లా పర్యటన పార్టీ కార్యకర్తల్లో జోష్ నింపితే నాయకులను మాత్రం డీలా పడేలా చేసింది. మరో 2 నెలల్లో ఎన్నికలు ఉన్నప్పటికీ టికెట్లపై స్పష్టత ఇవ్వకపోగా ఆయనిచ్చిన సంకేతాలు నేతలకు షాక్ ఇచ్చాయి.
ఒకవైపు వైసీపీ అభ్యర్థుల్ని ప్రకటిస్తూ దూకుడు మీద వెళుతుంటే టీడీపీ మాత్రం ఇప్పటి వరకు గెలుపు గుర్రాలను ప్రకటించకపోవడం ఆశావహుల్లో గందరగోళానికి దారితీస్తోంది. తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు ఉరవకొండలో అనంతపురం పార్లమెంటుకు సంబంధించి రా కదలిరా సభ నిర్వహించారు. నేతలు కూడా ఎన్నికల టైం కావడంతో జనాన్ని భారీగా తరలించారు. కానీ నాయకులను మాత్రం ఈ సభ తీవ్ర నిరాశకు గురిచేసిందని చెప్పాలి. పార్టీ నేతలతో నిర్వహించిన అంతర్గత సమావేశంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు నేతలను డీలా పడేశాయన్న మాటలు వినిపిస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో విభేదాలపై చంద్రబాబు ఒకింత క్లాస్ పీకినట్లు సమాచారం. టికెట్ల సంగతిపై ఎలాంటి స్పష్టత ఇవ్వకపోగా పార్టీలో సీనియర్లు జూనియర్లు అన్న తేడాలేమీ ఉండవని తేల్చేశారు. సర్వే రిపోర్టుల ఆధారంగానే టికెట్లు ఉంటాయని నిర్మోహమాటంగా చెప్పేశారు. అంతేకాకుండా సీనియర్లు త్యాగాలు చేసే టైం వచ్చిందంటూ చంద్రబాబు వ్యాఖ్యానించడం కొందరిని అయోమయంలో పడేసింది. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాలుండగా ఇందులో హిందూపురం, తాడిపత్రి, రాప్తాడు, ఉరవకొండలో టికెట్ కోసం ఎలాంటి పోటీ లేదు. ఇక మిగిలిన 10 నియోజకవర్గాల్లో కూడా టికెట్ విషయంలో చాలా పోటీ ఉంది. ఒక్కోచోట ముగ్గురు నలుగురు నాయకులు కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అటు పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లడంలో ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. సింగనమల నియోజకవర్గంలోనైతే అసలు ఇన్ఛార్జ్ లేరంటూ ఇటీవల రాయలసీమ కోఆర్డినేటర్ బీద రవిచంద్ర యాదవ్ చేసిన కామెంట్స్ మరింత కాకపుట్టించాయి. పార్టీలో సీనియర్లు జూనియర్లు అన్న తేడా లేదు అంటే సీనియర్లకు టికెట్ ఇవ్వరనే సంకేతం ఇచ్చారా అనే డౌట్స్ చెలరేగుతున్నాయని క్యాడర్ మాట్లాడుకుంటున్నారు.